Hello అండి everyone, welcome to our channel Ganapathi Properties. అందరికీ కూడా నమస్తే అండి. నేను మీ ముంగటికి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. ఇది open plot అండి. open plot టోటల్గా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది, రెండు వందల గజాలు ఉంటుంది. East facing ఉంటుంది, మంచి డైమెన్షన్ ఉంది. Thirty six into fifty dimension అండి. East facing వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఈ ప్రాపర్టీ మనకి మేడ్చల్లో ఉంటుందండి. మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది. Medchal bus depot నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. And N H forty four highway నుండి only four hundred to five hundred meter డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ ప్రాపర్టీకి దగ్గరగా మనకి కిరాణా షాప్లో, మార్కెట్లు, స్కూల్స్ కానీ అన్నీ చాలా నియర్ బైగా ఉంటాయండి. ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసి మనీ ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేస్తే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుందండి. ఓకే, ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ కానీ more details కానీ అండ్ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు అయితే అర్థమవుతాయి. ఇది టోటల్గా టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ అండి. మనకి East facing ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్తో ఉంటుంది. ఇది జీపీ లేఅవుట్. డైమెన్షన్ వచ్చేసి thirty six into fifty dimension అండి. ముప్పై ఆరు ఇంటూ యాభై డైమెన్షన్ ఉంటుంది. ముప్పై ఆరు వచ్చేసి రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. మీరు చూడొచ్చండి, చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయి. మీరు కొనుక్కొని వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఈ ప్లాట్ కొనాలనుకునే వారికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మనకి డిపోకి దగ్గరనే ఉంటుంది. డిపో నుండి ఓన్లీ Medchal bus depot నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని ప్రాపర్టీస్ అవైలబుల్ ఉన్నాయి. New construction houses and old houses and open plots and agriculture lands and development lands available ఉన్నాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి దగ్గరగా కిరాణా షాప్స్ కానీ and international cricket school and Vignan school and hitech school చాలా నియర్ బైగా ఉంటాయండి. మనకి డైలీ యాక్టివిటీకి సంబంధించిన ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉంటాయి, చాలా నియర్ బైగా ఉంటాయి. మీరు ఈ ప్లాట్ని పర్చేజ్ చేయాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించడానికి కాంటాక్ట్ అయ్యి more details తెలుసుకోండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి పెర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి thirty three thousand per yard చెప్తున్నారండి. ముప్పై మూడు వేలు గజం చెప్తున్నారు. ఇది ఇంకా ఫిక్స్ ప్రైస్ కాదండి, మనం పేమెంట్ని బట్టి కూర్చొని మాట్లాడితే మంచి negotiable అనేది ఉంటుంది. open plot కొనుక్కొని ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి ఇది చాలా బాగుంటుంది. లేదంటే మంచి మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చూస్తున్నట్లయితే ఇది కొనుక్కోవచ్చు. మనకి చాలా డిమాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుందండి. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఇమీడియట్గా కాల్ చేయండి అండి. ఎందుకంటే ఈ రోజున్న ప్రాపర్టీస్ రేపు ఉండవు, రేపున్న ప్రాపర్టీస్ ఎల్లుండి ఉండవు. ఎంబడి వెంటనే సేల్స్ అయితే అవుతాయి. మనం ఒక ప్రాపర్టీ నచ్చితే ఇమీడియట్గా తీసుకునే ప్రయత్నం చేయండి అండి. ఎందుకంటే ప్రాపర్టీ ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి more details తెలుసుకోండి. Do like and subscribe. Thank you all. Bye.